ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 డిసెంబర్ 16 మంగళవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి కుటుంబ సహకారంతో ఒత్తిడి నుంచి బయటపడతారు. మీ భావాల్ని పంచుకోవడం ఉపశమనం ఇస్తుంది. మత్తు పానీయాలకి దూరంగా ఉండడం మంచిది. కోపాన్ని నియంత్రించుకోవాలి. ప్రేమ జీవితం ఆనందంగా వికసిస్తుంది. పని ఒత్తిడి ఉన్నప్పటికీ కార్యాలయంలో ఉత్సాహంగా పనిచేసి సమయానికి ముందే పనులు పూర్తి చేస్తారు. దీనివల్ల గుర్తింపు మరియు గౌరవం లభిస్తాయి. జీవిత భాగస్వామి అంతర్గత సౌందర్యం మిమ్మల్ని మరింత ఆకట్టుకుంటుంది. పడక గదిలో స్ఫటిక బంతులు ఉంచండి. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి, అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి శివ పంచాక్షరి స్తోత్రం పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది.